చిత్ర గతంలో ఆరు దిగిన ఫొటోస్ అన్నీ కూడా తిరగేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంత సడన్గా ఆరు దిగిన ఫొటోస్ అన్నీ ఎందుకు చూస్తున్నావని చెప్పి మనోహరి అంటూ ఉంటే అప్పుడు చిత్ర, నీకు ఈ ఫొటోస్ మాత్రమే కనిపిస్తున్నాయి, కానీ నేను చూసేది ఫొటోస్ని కాదు, తను వేసుకున్న నగల్ని. ఈ నగలన్నీ చూసావా ఎంత అందంగా ఉన్నాయో? ఆరు చనిపోయిన తర్వాత అమర్ ఆ నగలన్నిటినీ కూడా తన జ్ఞాపకంగా భద్రపరుచుకున్నాడు. ఇప్పుడు ఈ ఆరు నగలన్నీ కూడా నేను సొంతం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి చిత్ర అంటూ ఉంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ నగలన్నీ నువ్వెలా సొంతం చేసుకుంటావు? అయినా ఆ రోజు ఆంటీ చెప్పింది కదా ఆ నగలన్నీ కూడా బాగీకి చెందుతాయని అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఏంటి మనో నువ్వు, ఆవిడ చెప్పినంత మాత్రాన బాగీకి నేనుండగా ఆ నగలు ఇచ్చేస్తానా ఏంటి? చూసావు కదా 7 వారాల నగలు, వీటన్నిటిని అమ్మితే ఎంత డబ్బు వస్తుందో తెలుసా అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈ నగలు నేను కాజేయడానికి నువ్వు నాకు హెల్ప్ చేయాలి మనోహరి అని చెప్పి చిత్ర అంటూ ఉంటే, హెల్ప్ చేస్తే నాకేం వస్తుందని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఒకవేళ ఆ బాగీని లేపేస్తే ఎలాగో నేను అమర్కి భార్యనైపోతాను, అప్పుడు ఈ నగలన్నీ నాకే సొంతం అవుతాయి కదా అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఒకవేళ ఆలోపే ఇవి బాకీ చేతుల్లోకి వెళ్ళిపోతే అప్పటి వరకు చూస్తూ ఊరుకుంటావా అని చెప్పి మనోహరిని చిత్ర రెచ్చగొడుతూ ఉంటుంది. మనో, ఈ నగలను కాజేయడానికి నువ్వు నాకు హెల్ప్ చేస్తే వీటిలో సగం నీకు ఇస్తాను అని చెప్పి చిత్ర మనోహరికి ఆశ పెడుతూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి కనీసం సగం నగలైనా దక్కుతాయి కదా, అసలే నాకు డబ్బు అవసరం చాలా ఉంది అని చెప్పి ఇప్పుడు చిత్ర చెప్పినట్టు వినడమే కరెక్ట్ అనుకొని, సరే చిత్ర ఏం చేయాలో చెప్పు అని మనోహరి అంటూ ఉంటుంది. వినోద్కి నాకు పెళ్ళైతే అయింది కానీ రిసెప్షన్ అవ్వలేదు కదా, రిసెప్షన్ ఏర్పాటు చేయమని బావగారికి చెప్తాను, ఆ తర్వాత రిసెప్షన్ వంకతో 6 నగలు కావాలని అడుగుతాను అని చెప్పి చిత్ర తన ప్లాన్ గురించి మనోహరికి చెబుతూ ఉంటుంది. Wow, super plan Chitra, reception వంకతో నగలు తీసేసుకుంటే అప్పుడు ఎవరు కూడా నిన్ను ఏమి చేయలేరు, ఈ నగలు మనం వాటాలు వేసుకొని తీసుకోవచ్చు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా భూలోకానికి వచ్చేసిన ఆరు చూస్తూ ఉంటుంది. చూసారా గుప్తా గారు, నా నగలు కాజేయాలని ఇద్దరు కూడా ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారో అని చెప్పి గుప్తాతో అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత చిత్ర, ముందు నేను వెళ్ళి వినోద్ని రెచ్చగొడతాను, వినోదే మా రిసెప్షన్ గురించి బావగారితో మాట్లాడతాడు అని చెప్పి వినోద్ దగ్గరికి వచ్చి వినోద్ షర్ట్ బటన్స్ పెడుతూ నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటూ ఉంటే, ఏంటి చిత్ర అని వినోద్ అంటాడు. ఇక దాంతో చిత్ర, మనకి పెళ్ళి అయితే అనుకోకుండా జరిగిపోయింది, కానీ రిసెప్షన్ ఇంకా జరగలేదు కదా, కాబట్టి మన ఇద్దరికి రిసెప్షన్ జరిపించమని నువ్వు బావగారిని అడగొచ్చు కదా. మనం పెళ్ళి ఎంత గ్రాండ్గా చేసుకోవాలని కలలు కన్నాం వినోద్, కానీ అనుకోకుండా సింపుల్గా జరిగిపోయింది అని చెప్పి చిత్ర అంటూ ఉంటే, అవును చిత్ర, నువ్వన్నది కూడా కరెక్టే, నీ కోరిక నేనెందుకు కాదంటాను, వెంటనే అన్నయ్యకి చెప్పి రిసెప్షన్ ఏర్పాటు చేయమంటాను అని వినోద్ కిందికి వచ్చిన తర్వాత అందరూ ఒక దగ్గర కూర్చొని ఉంటారు. అప్పుడు వినోద్ అమర్తో, అన్నయ్య నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. మాకు అనుకోకుండా సింపుల్గా పెళ్లి జరిగిపోయింది, గ్రాండ్గా చేసుకోవాలనుకున్న మా కల అలాగే మిగిలిపోయింది. కాబట్టి మాకు రిసెప్షన్ ఏర్పాటు చేస్తే మా ఫ్రెండ్స్ అందరికీ కూడా పార్టీ ఇస్తాము అని వినోద్ అంటూ ఉంటాడు. దాంతో అమర్, సరే వినోద్, ఒక 3 డేస్లో రిసెప్షన్కి ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో thanks బావగారు అని చెప్పి చిత్ర వినోద్ ఇద్దరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. డాడ్, రిసెప్షన్కి మా ఫ్రెండ్స్ని కూడా పిలవచ్చా అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక దాంతో అలాగే పిలువు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. డాడ్, మరి రణవీర్ అంకుల్ని కూడా ఫంక్షన్కి పిలుస్తారు కదా అని చెప్పి అంజు అడుగుతూ ఉంటే అమర్ ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. దాంతో మనోహరి, ఎందుకు పిలవరు అంజు, రణవీర్ అంకుల్ అంటే నీకు చాలా ఇష్టం కదా, నీకోసమైనా ఖచ్చితంగా అమర్ రణవీర్ని ఫంక్షన్కి పిలుస్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత బాగి భోజనానికి ఏర్పాట్లు చేస్తూ, ఏమండి అందరం కలిసి ఈరోజు సరదాగా కింద కూర్చొని భోజనం చేద్దామా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ సరేనని చెప్పి అంటూ ఉంటాడు. అందరూ భోజనానికి సిద్ధపడుతూ ఉండగా అప్పుడు చిత్ర, బావగారు మిమ్మల్ని ఒక మాట అడగాలి అని అంటూ ఉంటుంది. ఏంటని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. రిసెప్షన్లో ఈ ఇంటి కోడలిగా నిలబడ్డానికి కావాల్సినన్ని నగలు నా దగ్గర లేవు బావగారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి, ఎలాగో రిసెప్షన్కి 3 డేస్ టైం ఉంది కదా, రేపు ఉదయాన్నే నువ్వు వినోద్ ఇద్దరు షాపింగ్కి వెళ్ళి మీకు కావాల్సిన బట్టలు నగలు కొనుక్కోండి అని చెప్పి అంటూ ఉంటుంది. అవును బాగి చెప్పినట్టుగా చెయ్యండి అని అమర్ అంటూ ఉంటాడు. దాంతో చిత్ర, అది కాదు బావగారు, నాకు 6 నగలు కావాలి అని అంటూ ఉంటుంది. దాంతో బాగి అమర్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అంటే నేను ఆ నగలని ఎందుకు అడుగుతున్నానంటే, ఒకవేళ నేను ఆ నగలు వేసుకుంటే ఆరు నాతో పాటు ఉన్నట్టుగా ఉంటుంది, అందుకే అడుగుతున్నాను బావగారు అని చెప్పి చిత్ర అంటూ ఉంటే ఇదంతా వింటున్న ఆరు, చూసారా గుప్తా గారు, నా నగలు కాజేయడానికి ఆ మనోహరి చిత్ర ఇద్దరూ కలిసి ఎంత పెద్ద ప్లాన్ వేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న మనోహరి సెంటిమెంట్తో నగలను భలే అడుగుతున్నావు చిత్ర, నీ అంత తెలివి నాకుండుంటే ఎప్పుడో ఈ ఇంటికి కోడలినయ్యేదాన్ని అని చెప్పి మనోహరి లోపల అనుకుంటుంది. బాగి అమర్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. చిత్ర, నీకు తెలుసు కదా ఆరు ఒక్క నగలు ఎవరు ముట్టుకున్నా ఆయనకు ఇష్టం ఉండదని అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు చిత్ర, నేను కూడా ఆరుని మిస్ అవుతున్నాను కాబట్టే నగలు కావాలని అడుగుతున్నాను బాగి అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. ఇంతలో ఫంక్షన్కి వెళ్ళిన నిర్మలమ్మ సదాశివం గారు ఇద్దరు కూడా ఇంట్లోకి వస్తూ ఉంటారు. అప్పుడు ఆరు నిర్మలమ్మ ద్వారా చిత్రకు బుద్ధి చెప్పాలని అనుకుంటుంది. ఇకప్పుడు నిర్మలమ్మ చిత్రతో, అమ్మాయి చిత్ర, నువ్వు బాగా చెప్పావు. నేను కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అమర్ నీకు వినోద్కి రిసెప్షన్ చేయాలనుకుని చాలా మంచి నిర్ణయం తీసుకున్నాడు. కానీ పంతులు గారు పెద్దవాళ్లకు కార్యం జరగకుండా చిన్న వాళ్ళకి జరగకూడదని చెప్పారు కదా, అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు అమర్ బాగి వాళ్ళకి ఇంకా రిసెప్షన్ అవ్వలేదు, వాళ్ళకి జరగకుండా మీకు జరిగితే నలుగురు ఏమనుకుంటారు? అందుకే నేను మీ అంకుల్ ఒక నిర్ణయానికి వచ్చాము. అమర్ బాగి వాళ్లకు పెళ్ళయ్యి ఇంతకాలం అవుతున్నా ఇప్పటి వరకు రిసెప్షన్ జరగలేదు కాబట్టి వాళ్ళకు కూడా మీతో పాటే రిసెప్షన్ జరిపించాలని మేమిద్దరం కలిసి అనుకుంటున్నాము అని నిర్మలమ్మ అంటూ ఉంటుంది. ఇంటి పెద్ద కోడలిగా ఆరు తర్వాత ఆ నగలు బాగీకి చెందుతాయి కాబట్టి బాగీ ఆరు నగలు వేసుకుంటుంది. రేపు ఉదయాన్నే మనమంతా కలిసి షాప్కి వెళ్దాము, నీకు కొత్త నగలు కొందాము అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్, అవును అమ్మ చెప్పింది కరెక్టే, అమ్మ నిర్ణయమే ఫైనల్ అని చెప్పి ఆరు నగలు బాగి మాత్రమే వేసుకునే హక్కుంది అని చెప్పి అమర్ కూడా చెప్పేస్తాడు. ఇక ఈ విషయంలో ఎవరు కూడా డిస్కషన్ చేయొద్దు అని చెప్పి అమర్ చెప్పడంతో ఇక చిత్రకు దిమ్మ తిరిగే షాక్ తగులుతుంది. ఆ తర్వాత బాగి చిత్రతో, ఏంటి చిత్ర, అత్తయ్య గారు మాకు కూడా రిసెప్షన్ చేస్తాననగానే బాగా డిసప్పాయింట్ అయినట్టున్నావు. అయినా నువ్వు ఏ ఉద్దేశంతో ఆరు అక్క నగలు అడిగావో తెలియదు అనుకుంటున్నావా? నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఆయన జ్ఞాపకాలు అస్సలు చెదిరిపోనివ్వను. నాకు అసలు నగల మీద వ్యామోహమే లేదు. కానీ నువ్వు ఆ నగలను కాజేయాలని చూస్తున్నావు కాబట్టి ఆరు అక్క జ్ఞాపకాలను కంటికి రెప్పలాగా కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. అందుకైనా నేను ఆ నగలు తీసుకుంటాను అని చెప్పి బాగి చిత్రకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే మనోహరి రణవీర్కి ఫోన్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పటికే అమర్ తన మీద నిఘా పెట్టాడని నాకు ఫోన్ చేయొద్దని రణవీర్ చెప్పాడు. కానీ రణవీర్ని అమర్ రిసెప్షన్కి పిలిచాడో లేదో ఎలా తెలుస్తుంది?
రాత్రి అంజలి రణవీర్ని కూడా రిసెప్షన్కి పిలవమని చెప్పింది. మరి అమర్ ఈ విషయం తనకి చెప్పాడో లేదో ఎలా తెలుస్తుంది అని చెప్పి మనోహరి తన దగ్గరున్న మరొక ఫోన్ని స్విచ్ ఆన్ చేసి రణవీర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. రణవీర్ లాయర్ ఇద్దరూ కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే మనోహరి రణవీర్కి ఫోన్ చేస్తూ ఉండడంతో అప్పటికే రణవీర్కి వచ్చే ఫోన్ కాల్స్ అన్నీ కూడా ట్యాప్ చేయించమని అమర్ రామ్ అనే వ్యక్తికి చెప్పడంతో రామ్ అమర్కి, సార్ రణవీర్కి కాల్ వస్తుంది, ఒకవేళ కాల్ చేసింది తన వైఫ్ అయ్యుంటే ఆ లొకేషన్ని నేను ట్రేస్ చేసి చెప్తాను అని రామ్ అంటూ ఉంటాడు. ఓకే రామ్, ఫాస్ట్గా ఫాస్ట్గా తనకు వస్తున్న కాల్ ఎక్కడి నుండో నేను తెలుసుకోవాలి అని అమర్ అంటూ ఉంటాడు. దాంతో రామ్, సార్ 10 సెకండ్స్లో ఆ లొకేషన్ ఎక్కడి నుండి వస్తుందో తెలుసుకుంటాను అని చెప్పి ఇక అలా లొకేషన్ని ట్రేస్ అవుట్ చేస్తూ ఉంటాడు. మనోహరి రణవీర్కి అలా కాల్ చేస్తూనే ఉండడంతో రణవీర్, ఏంటి మనోహరి ఎందుకు ఫోన్ చేశావు, అసలే నా టెన్షన్లో నేనున్నాను అని చెప్పి అమరేంద్ర నా భార్య ఎవరో తెలుసుకోవడానికి కూడా ప్రయత్నాలు మొదలు పెట్టాడు. నువ్వే నా భార్యవన్న విషయం అమరేంద్రకి చెప్పేమంటావా మనోహరి అని చెప్పి రణవీర్ మనోహరిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి, ఏంటి రణవీర్ నువ్వు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఫోన్ చేశాను. నువ్వు అంజు ప్రాణాలు తీయడానికి ప్లాన్ చేస్తున్నావు కదా, ఇక్కడ చిత్ర వినోద్ల రిసెప్షన్తో పాటు బాగి అమర్ల రిసెప్షన్ కూడా 3 రోజుల్లో జరగబోతుంది. ఆ రిసెప్షన్లో నువ్వు అంజుని తీసుకెళ్ళిపోవటానికి ప్లాన్ చెప్దామని ఫోన్ చేశాను. ఇంతకీ అమర్ నిన్ను రిసెప్షన్కి పిలిచాడా అని మనోహరి రణవీర్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్ ఫోన్ లొకేషన్ని ట్రాక్ చేసి, సార్ ఈ లొకేషన్ మీరున్న ఇంటి నుండే వస్తుంది సార్ అని చెప్పి అమర్కి చెప్పడంతో వాట్ అంటూ అమర్ ఒక్కసారిగా లేచి నిలబడి షాక్ అవుతూ ఉంటాడు. ఎవరు నా ఇంటి నుండి రణవీర్కి కాల్ చేసి ప్రతి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది? ఒకవేళ రణవీర్ భార్య నా ఇంట్లోనే ఉండుంటుందా? అసలు అది ఎలా పాసిబుల్ అవుతుంది అని చెప్పి అమర్ షాక్ అవుతూ ఉంటే అప్పుడే బాగి అక్కడికి వస్తుంది. ఏమండి, ఒకసారి చిత్ర మనోహరి ఇద్దరు కోర్టుకు వచ్చారని నేను మీతో చెప్పాను కదా, ఆ రోజు రణవీర్ కూడా అక్కడ కనిపించాడని మీరు నాతో చెప్పారు. ఒకవేళ నా గెస్ కరెక్ట్ అయితే రణవీర్ మనోహరి ఇద్దరు భార్యాభర్తలు అయ్యుంటారు. వాళ్ళిద్దరూ విడాకులు తీసుకోవడానికి ఆ రోజు కోర్టుకి వచ్చి ఉంటారు అని చెప్పి బాగి అమర్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో బాగి చెప్పిన మాటలు విన్న తర్వాత అమర్ జరిగింది మొత్తం కూడా ఒకసారి గుర్తు చేసుకుంటాడు. అవును బాగి, నువ్వు చెప్పింది కరెక్టే. నువ్వు చెప్పేదంతా వింటూ ఉంటే నీ గెస్ కరెక్ట్ అయ్యి మనోహరియే రణవీర్ భార్య అనిపిస్తుంది. ఒకవేళ అదే కనుక నిజమయ్యి మనోహరి నాతో దాగుడు మూతలు ఆడుతూ ఉంటే ఆ దాగుడు మూతలకు కాలం చెల్లిపోయింది బాగి. ఆ మనోహరికి ఖచ్చితంగా బుద్ధి చెప్తాను. ఇన్ని రోజులు నాతో ఎందుకు ఇలా గేమ్ ఆడిందో నిలదీస్తాను అని అమర్ అంటూ ఉంటాడు.